ప్రకాశం బ్యారేజ్ గేట్ల వద్ద చిక్కున్న పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. నిన్నటి నుంచి పడవల తొలగింపు ప్రక్రియను స్పెషల్ టీం ప్రారంభించింది. అయితే పడవలను కట్ చేసి బయటకు తీస్తున్నారు. ఒక పడవను ప్రత్యేక బృందం సగం వరకు కట్ చేసింది. ఆక్సిజన్ ట్యాంక్ తో నీటి అడుగుకు వెళ్లి పడవలు కట్ చేస్తున్నారు స్పెషల్ టీం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ ఢీకొన్న బోట్లను తొలగించేందుకు అధికారులు గత రెండు రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే వరద ఉధృతికి నీటిలో వచ్చినటువంటి బోట్లు, మూడు బోట్లను కూడా భారీ బోట్లు వచ్చి కొట్టుకోవడంతో గేట్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. ఆ డ్యామేజ్ అయినటువంటి మూడు గేట్లను కూడా కౌంటర్ వెయిట్స్ ని, కొత్త కౌంటర్ వెయిట్స్ ని రీప్లేస్ చేసిన అధికారులు ఇప్పుడు ఏవైతే నీటిలో ఉన్నటువంటి మూడు భారీ బోట్లను తొలగించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. భారీ క్రేన్ల సహాయంతో మొన్న ఏదైతే ఆపరేషన్ స్టార్ట్ చేసిన రోజు ప్రయత్నించినప్పటికీ కూడా ఎక్కడ ఆ బోట్లు కదిలే పరిస్థితి లేదు. లోపల ఏవైతే బోట్లు కొట్టుకొచ్చాయో కొట్టుకొచ్చిన బోట్లలో ఇసుక కూడా భారీగా ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆ ఇసుకకు సంబంధించి ఆ ఇసుకను కూడా తొలగించాల్సిన అవసరం ఉండడంతో విశాఖపట్నం నుంచి ఒక స్పెషల్ ఆ బృందం అయితే ఇక్కడికి వచ్చింది. బెకెమ్ కంపెనీకి సంబంధించిన వారు ఏవైతే గేట్లకు సంబంధించినటువంటి మరమ్మత్తు పనులను చేపడితే ఇక్కడ ఏదైతే ఈ సంస్థ స్కైలైన్ సంస్థ వైజాగ్ నుంచి వచ్చి వారు లోపలికి నీటి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ ఈ ఏదైతే బోట్లను కట్ చేసి ముక్కలుగా పైకి తీయాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్తూ ఉన్నారు. సీ లైన్ అనే సంస్థ విశాఖపట్నం నుంచి ఇక్కడికి రావడమే కాకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు నిన్న సాయంత్రం నుంచి కూడా బోట్లలో ఏవైతే లోపల ఉన్న ఇసుక ఉందో ఆ ఇసుకను కట్ చేసి బయటకు తీస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. బోల్తా పడినటువంటి స్థితిలో ప్రస్తుతం బోట్లు ఉండడంతో ఆ పడవలను ముందుగా క్రేన్ల సహాయంతో బయటకు తీయాలని ప్రయత్నించారు. అయితే వాటిని తెరిచి ఉంచిన గేట్ల ద్వారా దిగువకు పంపించాలని ఇంజనీర్లు భావించారు, ఏదైతే గేట్ల మరమ్మతులు పూర్తయిన తర్వాత. అయితే ఆ ఈ గేట్లకి సంబంధించినటువంటి లోపలికి వెళ్లే పరిస్థితి లేదు. అవి ఓవర్ ఫ్లోతో వస్తే గానీ వెళ్ళే ఆ పరిస్థితి కూడా లేకపోవడంతో ఇక్కడ ఏదైతే ఈ బోట్లను కట్ చేసి లోపల తీస్తున్నారు. అయితే కట్ చేసిన తర్వాత వాటిని క్రేన్ల సహాయంతో బయటికి తీసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో బోట్లను బయటకు తీయడానికి దాదాపుగా ఒక్కొక్క బోటు బయటకు తీసేదానికి ఒక రెండు రోజులు సమయం పట్టే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ బోట్లను ఒక్కొక్కటిగా ముక్కలు చేసి ఇప్పటికే ఒక్క నిన్న సాయంత్రం నుంచి ఈ విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి స్పెషల్ టీం ఏదైతే ఉందో ఆ స్పెషల్ టీం ఈ బోట్లను కట్టర్ల సహాయంతో కట్ చేసి బయటకు తీస్తూ ఉన్నారు. కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం ఏదైతే కట్ చేసి అక్కడ ఆ భారీగా ఉన్నటువంటి క్రేన్ల సహాయంతో లాగి పెట్టి పైకి లాగి తీసే ప్ర ప్రయత్నం అయితే చేపడుతూ ఉన్నారు. మొత్తంగా రేపటి వరకు కూడా ఈ బోట్లని బయటకు తీసే ప్రక్రియ కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ ప్రక్రియ అంతా కూడా జరగడానికి దాదాపు ఇంకా రెండు మూడు రోజులు పట్టే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసినట్లయితే ఈ బోట్లకు సంబంధించి ఏదైతే ఒకవైపు వరద నష్టము, మరొక వైపు భారీగా వచ్చినటువంటి వరద తీవ్రతను అంచనా వేస్తున్న అధికారులు, ఇరిగేషన్ అధికారులు ప్రస్తుతం ఈ బోట్లను కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఆక్సిజన్ ట్యాంక్స్ తోటి నీటి లోపలికి వెళ్లి పడవలను కట్ చేస్తున్నటువంటి ఈ ప్రత్యేక బృందాలను బృందాలైతే నిన్నటి నుంచి పనిచేస్తూ ఉన్నాయి. క్రేన్లతో తీయలేకపోవడం తోటి ఈ పడవల తొలగింపు ప్రక్రియ అనేది కట్ చేసి తీయాలని భావించారు అధికారులు. మొత్తంగా చూసినట్లయితే ఇరిగేషన్ అధికారులు ఎక్కడైతే ఈ క్రేన్ల సహాయంతో బయటకు రాకపోవడం తోటి వీటిని కట్ చేసి బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తంగా గత రెండు రోజులుగా కౌంటర్ వెయిట్ల రీప్లేస్ చేయడము, అలాగే గేట్ల మరమ్మతు పూర్తయినప్పటికీ కూడా మూడు బోట్లను బయటకు తీసే ప్రయత్నం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ రోజు లేదా రేపు ఈ బోట్లను బయటకు తీసే అవకాశం కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv.